హాయ్ ఎవ్రీవన్, ఇవాళ నేను వంకాయ పచ్చిపులుసు చేసుకున్నానండి. అదే వీడియో తీసి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ముందుగా వంకాయలు కట్ చేసుకొని చింతపండు రసంలో ఉప్పు వేసి ఉంచుకోవాలి. తర్వాత చిన్న బాండీలో నూనె వేసుకొని అందులో వేసి వెంటనే ఉప్పు పసుపు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లోనికి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చి పులుసుకు సరిపడా పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని సరిపడా రాళ్ళు ఉప్పును కూడా యాడ్ చేసుకొని దీనికి సరిపడా బెల్లాన్ని కూడా మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే దీంట్లో ఉన్న పచ్చిమిరపకాయలు ఉన్న ఘాటు మొత్తం దిగుతుంది, బెల్లం కూడా కరుగుతుంది. ఇది మొత్తం మిక్స్ చేసిన తర్వాత చింతపండు రసాన్ని పోసుకోవాలి. దీంట్లో తాలింపు అనేది చాలా అవసరం కాబట్టి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో తాలింపు దినుసులు, ఎండుమిర్చి, పసుపు, కొద్దిగా కరివేపాకు యాడ్ ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర లేక అవైలబుల్ లేక నేను యాడ్ చేసుకోలేదు. ఈ తాలింపుని పచ్చిపులుసులోనికి యాడ్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. Thank you for watching.